అందరికీ నమస్కారము. Welcome back to MKR tomato farmer. మిత్రులారా, ఈరోజు తీసుకుంటే మనకు దక్షిణాది ప్రాంతంలో తమిళనాడు, అదేవిధంగా పోతే మైసూర్, కర్ణాటక రాష్ట్రాలు అయితే టమాటా ధరలు కాస్త పెరిగాయి. అందుకోసమైతే ఈ వీడియో చేస్తున్నాను. మనం చూసుకుంటే కోయంబేడు మార్కెట్, అదేవిధంగా మన ఓసూరు, అదేవిధంగా రాయకోట తీసుకుంటే మనకు 30 కేజీల బాక్స్ అయితే 500 నుంచి 550, 600 వరకు అయితే పోయిందనమాట. మన వరకు అయితే 400, 450 పోతా వచ్చింది. ఈరోజు మాత్రమే 550 రూపాయలు కాంచి 600 వరకు అయితే పోతా వచ్చిందనమాట. అంటే రకాన్ని బట్టి, క్వాలిటీని బట్టి, అంటే 550 రూపాయలు అనుకోవాలి యావరేజ్ రేట్ అనమాట. అంటే గత వారంతో పోల్చుకుంటే ఈరోజు అయితే కాస్త రేట్ పెరిగిందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మైసూర్ తీసుకుంటే మైసూర్లో వచ్చి 450, 60 నుంచి 500, 600 కూడా పోయింది అనమాట. బాక్స్ వచ్చి 450 నుంచి 500, 600 కూడా బాక్స్ అయితే పోతుంది. సీడ్స్ అయితే ఒక 50 రూపాయలు ఎక్కువ, మామూలుగా మనం నాటి అయితే 50 రూపాయల నుంచి 60-70 రూపాయలు తక్కువ అయితే పోతుంది అనమాట. మనం కొలారు తీసుకుంటే కొలారు ఈరోజు తీసుకుంటే అనూహ్యంగా 300 నుంచి 400 వరకు అయితే పోయింది అనమాట. టాప్ రేట్ వచ్చి 400 రూపాయలు పోయింది. 340, 50, 60 అయితే అటు పోయినాయి అనమాట. కాబట్టి దక్షిణాదిలోని కొన్ని ప్రాంతాల్లో అయితే రేట్లు ఈ విధంగా పెరుగుతున్నాయి అనమాట. ఎందుకంటే క్రమంగా స్టాక్ కొన్ని చోట్ల స్టాక్ అయిపోవచ్చు, కొన్ని చోట్ల స్టాక్ వస్తుంది. అంటే కొన్ని కాయలు అయిపోతున్నాయి, కొన్ని అదే విధంగా సేమ్ వస్తున్నాయి అనమాట. దీని రేటు పెరుగుతుంది.